శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నవంబర్ నెలలో కర్కాటక రాశి వారి గ్రహ అనుకూలత, ప్రతికూలత ఎలా ఉండబోతోంది, ఎలా ఎలాంటి జాగ్రత్తలు వహించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి దేవతా దర్శనాలు చేసుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, ఎందులో పెట్టుబడులు పెట్టాలి, ఈ విషయాలన్నీ సూచనకు వస్తే కర్కాటక రాశి వారికి నవంబర్ నెలలో దూకుడు ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా విపరీతమైనటువంటి ఆవేశానికి లోనయ్యేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అందువల్ల మీరు సంకల్పించినటువంటి పనులు మధ్యలో ఆగిపోయినా చివరికి అంటే నెల చివరికి వచ్చేసరికి అవి సానుకూలంగా మారుతూ ఫలించేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా సంతానం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో సంతాన సౌఖ్యం తప్పనిసరిగా కనబడుతూ ఉన్నది. అష్టమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం ఎలా ఉన్నా ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ అనుగ్రహం చేత వీరు అనుకునేటువంటి పనులు మధ్య మధ్యలో బ్రేకులు పడుతూ ఉన్నా చివరికి వచ్చేసరికి సంపూర్ణమైనటువంటి సత్ఫలితాన్ని పొందేటువంటి అవకాశం కనబడుతుంది. కాబట్టి కోపాన్ని నియంత్రించుకుంటూ అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకుండా, గొడవలు పడకుండా ఎంతవరకు శాంతంగా ఉండగలిగితే తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అనేటువంటి శ్లోకాన్ని అనుసరించి తప్పనిసరిగా ప్రశాంతంగా ఆలోచించండి. ప్రశాంతంగా పనులు ప్రారంభిస్తూ దాని పట్ల అతి ఎక్కువ శ్రద్ధ వహిస్తూ ముందుకు వెళ్ళడం అనేది సూచించదగినటువంటి విషయం. అలాగే కుటుంబంలో భార్యాభర్తల పోరు అధికంగా ఉంటుంది. దాదాపుగా కోర్టు వరకు వెళ్ళటం, అందులోనూ కొన్ని చికాకులు ఏర్పడడం, మీకు ప్రతికూలమైనటువంటి వాతావరణం ఏర్పడడం ఏర్పడడం ఇలాంటివన్నీ కూడా జరిగేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి ఇంట్లో కూడాను గొడవలు పడకుండా, ఏదైనా గొడవ వచ్చినా మౌనేన కలహం నాస్తి అన్నారు కాబట్టి మౌనంగా ఉండండి. తద్వారా కొంత మేరకు ఈ కష్టాల బారి నుంచి బయటపడేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ఇంట్లో పెద్దల అనారోగ్య సూచన, పితృవర్గం వారికి అనారోగ్యం, తద్వారా మీకు భయాందోళనకు గురయ్యేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంది. తద్వారా ఆర్థికపరమైనటువంటి ఖర్చులు కూడా పెరిగేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉంది. కాబట్టి తగిన జాగ్రత్త వహిస్తూ ఉండండి. అలాగే విద్యార్థులు తమకు శక్తికి మించి భారం నెత్తిన మొయ్యకుండా, మీ శక్తి మీకు తెలుసు కాబట్టి ఏ సబ్జెక్ట్ తీసుకుంటే దాంట్లో బాగుంటుందో, మీకు అనుకూలంగా ఉంటుందో, మీకు ఇష్టంగా ఉంటుందో అలాంటి సబ్జెక్టు మీదనే ఎక్కువగా శ్రద్ధ వహించండి. తప్పనిసరిగా ఉత్తీర్ణత పొందేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఆర్థికంగా విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. కానీ ఆరోగ్యం బాగుండలేదు, అనుకున్న పనులు మధ్యలో ఆగిపోతూ చివరికి ఏదో సత్ఫలితాన్ని ఇస్తున్నాయి. కాబట్టి ఎంత ఆర్థికంగా బాగున్నా మానసికమైనటువంటి అప్రశాంతత కూడా ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మీకు నమ్మిన వ్యక్తుల వల్ల కొంచెం పొడవుగా ఉంటారు, నల్లగా ఉంటారు, దాదాపుగా ఆరవ వేలు అంటే సిక్స్త్ ఫింగర్ అంటాం, ఇలాంటి ఫింగర్ ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు. ఈ హెయిర్ కూడా వాళ్ళకు ఉండేటువంటి హెయిర్ కూడా కర్లీ హెయిర్ అంటాం కదా, రింగులు రింగులు తిరిగి ఉంటుంది. అలాంటి జుట్టు ఉన్నటువంటి వ్యక్తులు మీకు నమ్మించి మోసం చేయడానికి మీ దగ్గర చేరుతున్నారు. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, అంతకుముందు ఉన్న వాళ్ళైనా సరే, కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులు అయినా సరే, మీ ప్రైవేటుగా ఉండేటువంటి రహస్యాలు, మీ వ్యక్తిగతమైనటువంటి రహస్యాలు ఎక్కడా వాళ్ళ దగ్గర చెప్పకుండా ఉండడం అనేది చాలా చాలా జాగ్రత్త వహించవలసినటువంటి విషయం. తద్వారా నమ్మక ద్రోహం, నాకు ఇంత ఆదాయం వస్తుంది, అంత ఆదాయం వస్తుంది, నేను ఇంత దాచిపెడుతున్నాను, ఇంత ఖర్చు పెడుతున్నాను, ఆ పని చేస్తున్నాను, ఈ పని చేస్తున్నాను, ఇలాంటివి ఎవరి దగ్గర, పరుల దగ్గర ఎవరి దగ్గర చెప్పవద్దు. చెప్పడం ద్వారా వాళ్ళకి అసూయ, ఈర్ష్యాద్వేషాలు పెరిగి మిమ్మల్ని ఏదో ఒక విషయంలో ఇరికించాలి అనేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ మిమ్మల్ని బాధ పెట్టడానికి ఎక్కువ, అతి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. వారికి అంగవైకల్యం కూడా ఉండి ఉండొచ్చు, అలాంటి వ్యక్తులు కూడా పరిచయం అవుతుంటారు. కాబట్టి తన జాగ్రత్తలు అవసరం. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఈ నెలలో మీరు ఏదైతే ప్రమోషన్ కోసం ప్రయత్నం చేస్తున్నారో ఉన్నత ఉద్యోగం కోసం అయినట్టుగా ఉంటుంది, మధ్యలో ఆగిపోతుంటుంది, చివరిలో మంచి ఫలితాన్ని పొందుతారు. మీరు అనుకునేటువంటి చోటుకి బదిలీలు, ట్రాన్స్ఫర్లు అవ్వటం, ఆర్థిక ఆనందాన్ని పొందడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. మానసికమైనటువంటి ప్రశాంతత అంటే చివరిలో ఈ నెల చివరిలో ద్వితీయార్థం దగ్గర నుంచి మీకు మానసికమైనటువంటి ప్రశాంతత ఏర్పడటం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే పదిహేనవ తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు అక్కడి నుంచి మీకు ప్రయత్ మీ ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే సంతానం కోసం ప్రయత్నించేటువంటి వారికి కూడాను తప్పనిసరిగా సంతాన యోగం కలగబోతుంది.
ఏదైనా చికిత్స తీసుకునేటువంటి వారు కావచ్చు, పెళ్ళయ్యి పదిహేను ఏళ్ళు అవుతుంది, ఇరవై ఏళ్ళు అవుతుంది, సంతానం కలగట్లేదు, మేము ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం అయినా కూడా ఫలించట్లేదు అనుకునేటువంటి వారికి కానీ, లేదా నూతనంగా వివాహమైనటువంటి వారికి సంతాన విషయంలో కానీ సంతాన సౌఖ్యం అనేది తప్పనిసరిగా కలుగుతుంది. అది కూడాను సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులకి మీరు జన్మనిచ్చేటువంటి పరిస్థితులు, మీ వంశాభివృద్ధి జరిగేటువంటి పరిస్థితులు కూడా సంపూర్ణంగా కనపడుతూ ఉన్నాయి. వివాహ వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి కూడాను ఈ యొక్క మాసంలో చాలా విశేషమైనటువంటి యోగం కలగబోతుంది. తద్వారా మీరు డబ్బును ఎక్కువగా ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నా మీ ఖర్చుకు తగ్గట్టుగా మీ ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. ఏదో ఒక విధంగా మీకు డబ్బు చేతికి అందడం, మీ ఇంట్లో శుభకార్యాలు చేసుకోవడం మంచి సూచనప్రాయంగా చెప్పబడుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారు ఈ నెలలో మీరు ప్రయత్నం చేయండి. సంపూర్ణమైనటువంటి అతి సంపూర్ణమైనటువంటి అనుకూల పరిస్థితులు మీ యందు జరగబోతున్నాయి. ఒక ఉదాహరణకి ఒక యాభై లక్షల రూపాయల స్థలం అనుకుందాం. రియల్ ఎస్టేట్ రంగం వారు కావచ్చు, ఈ రాశిలో ఉండేటువంటి ఎవరైనా భూమి కొనాలి అనుకునేటువంటి వారు కావచ్చు, ఇల్లు కొనాలి అనుకునేటువంటి వారు కావచ్చు, తప్పనిసరిగా అక్కడ ఉన్నటువంటి రేటు కంటే అతి తక్కువ ధరకి వారి అవకాశమో అవసరమో ఏదైనా సరే మీకు మాత్రం మీరు ఊహించిన దానికంటే అతి తక్కువ ధరకి మీకు చేతికి అందుతూ తద్వారా చాలా ఆనందదాయకమైనటువంటి వాతావరణంలో మీ యొక్క జీవన విధానాన్ని గడుపుతారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. షేర్ మార్కెట్ వారి వ్యవహారానికి వస్తే ఈ నెలలో పెట్టుబడుల జోలికి అసలు వెళ్ళవద్దు. వెళ్ళి లేనిపోని ధన కష్టాలకి, రుణాలకి మీరు ఎక్కువగా బానిసలయ్యేటువంటి పరిస్థితులు కూడా బాగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి, పెట్టుబడులు పెట్టకండి. పాత పెట్టుబడులు కూడా అవకాశం ఉంటే ఆ యొక్క షేర్ మార్కెట్లోంచి మీరు బయటికి తీసుకొని తీసుకొని ఉంటే లేదా తీసుకున్నా మంచి జరుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అట్లానే ఉన్న ఇంకా పెరుగుతున్నాయి అనుకుంటే అవి మాత్రం తప్పనిసరిగా నష్టాల బాటలో వాటిల్లుతూ తిరుగుతూ మీకు నష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు అవసరం. విదేశీ ప్రయాణం కోసం ప్రయాణం ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా ఈ యొక్క నెలలో కొంతమేరకు కష్టకాలంగా ఉంటుంది. అయిపోయింది, ఒక వీసా వచ్చేసింది, మేము వెళ్ళిపోతాం అనుకునేటువంటి పరిస్థితుల్లో కూడా ఏదో ఒక విధమైనటువంటి ఒక ఆలోచన ద్వారా, కష్టం ద్వారా మీ యొక్క ప్రయాణాలు ఆగిపోయేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు కూడా తీసుకోండి. తద్వారా ఎక్కువగా మీరు పెట్టుబడులు పెట్టి ముందుగా ఫీజులు కట్టేసి వెళ్ళలేక అవి నష్టపడుతూ వాటి ద్వారా బాధపడేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మాసంలో అలాంటి ప్రయత్నాలు చేయకుండా ఉండడం అనేది సూచనగా చెప్పబడుతూ ఉంది. కర్కాటక రాశి వారు ముఖ్యంగా నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారం ఏదైతే ఉందో ఆ పరిహారం ద్వారా తప్పనిసరిగా మీకు ఉండేటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ నమ్మక ద్రోహాలు, ఆర్థిక నష్టాలు, అలాగే పెట్టుబడులు పెట్టవలసినటువంటి పరిస్థితుల్లో ఉన్న చోట కూడా నష్టం రాకుండా ఉండాలి అంటే నేను చెప్పబోయేటువంటి పరిహారం చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా మంగళవారం రోజున ఎవరైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుంటారో, స్వామివారి ప్రీతికరమైనటువంటి భుజంగ స్తోత్ర పారాయణ చేస్తారో, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయించుకోవడం కానీ, ఇవన్నీ కూడా మా వల్ల కాదు, ఇంకా సూక్ష్మంలో మోక్షం కావాలి అనుకునేటువంటి వారికి కూడా సాంబార్ అన్నం ఉంటుంది. మనం ఇంట్లో చక్కగా సాంబార్ తయారు చేసుకుంటాం, కందిపప్పుతో తయారు చేసినటువంటి సాంబార్. అది చక్కగా ఒక నాలుగైదు ప్యాకెట్లు చేసుకోండి. ఎన్ని ప్యాకెట్స్ చేసుకుంటే అన్ని చిల్లర కాయిన్స్ తీసుకోండి, ఇంట్లో నీళ్ళల్లో తడుపుకోండి. ఈ సాంబార్ అన్నాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అభిషేకం అయిన తరువాత లేదా దర్శనం చేసుకున్న తరువాత ఈ దేవాలయం బయట కూర్చునేటువంటి ముష్టి వారికి తల ఒక ప్యాకెట్ ఇవ్వండి, తల ఒక కాయిన్స్ ఇవ్వండి. చక్కగా కాళ్ళు కడుక్కొని మరలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం చేసుకొని మీరు ఇంటికి తిరిగి ప్రయాణం చేయండి. ఈ నాలుగు వారాలు ఈ విధంగా చేయడం ద్వారా మీకు వచ్చేటువంటి ఆర్థికపరమైనటువంటి, కుటుంబపరమైనటువంటి, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చక్కగా సమసిపోయి ఆరోగ్యవంతులుగా, ధనవంతులుగా, సంతోషవంతులుగా ఈ యొక్క నవంబర్ మాసమంతా కూడా గడపడానికి దోహదపడుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.